నంద్యాల స్థానిక గుడిపాటి గడ్డలో పెయింటర్ సాయి మనోహర్ను మిత్రుడు దుర్గాప్రసాద్ కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. సాయి మనోహర్ సెల్ పాయింట్ నిర్వాహకుడు దుర్గాప్రసాద్ మంచి స్నేహితులు. అయితే వివాహేతర సంబంధం వల్ల వీరి మధ్య గత కొంతకాలంగా విభేదాలున్నాయి. ఇద్దరు అర్ధరాత్రి తప్పతాగి ఘర్షణ పడ్డారు. ఆగ్రహంతో సహాయం కోసం మనోహరం సాయి మనోహర్ మోకాలిపై కత్తితో పొడిచాడు. ఆగ్రహంతో మనోహర్ సాయి మనోహర్ మోకాలిపై కత్తితో పొడిచాడు దుర్గాప్రసాద్. తర్వాత ఇద్దరు ఘర్షణ పడే క్రమంలో సాయి మనోహర్ మెట్లపై నుండి ఆపై అక్కడికక్కడే మృతి చెందాడు. సాయి మనోహర్ మృతదేహాన్ని పోలీసులు నంద్యాల జీజీహెచ్కు తరలించారు. హత్యకు పాల్పడ్డ దుర్గాప్రసాద్ వన్ టౌన్ పీఎస్లో లొంగిపోయాడు. వివాహేతర సంబంధమే కారణమని కేసు నమోదు చేశామన్నారు సీఐ సుధాకర్ రెడ్డి.
లేరు, ఇల్లు ఉండే ఒకటి అమ్మేసినారు. ఏవో డబ్బులు వాళ్ళు పంచుకున్నారు. వాళ్ళన్నా చనిపోయినాడు. వీడు ఏడనో కర్నూలులో ఉండే. వచ్చి వీడు నంద్యాలకు ఎన్ని 2 ఏళ్ళు ఎంతనో మనకు దానికాడికి ఎక్కువ ఏం తెలియదు.
సార్, ఆ పిల్లోని పేరు బాలిశెట్టి సాయి మనోహరు. వాళ్ళ వదినను నేను. మేము రాత్రి ఇంట్లో పనుకున్నాం సార్. పనుకుంటే ఎవరో ఆమె వచ్చి మీ పిల్లోని మా ఇంట్లో కొట్టి పడేసినారు, ఎవరో ప్రసాద్ అంట, ఆయన కొట్టి పడేసినాడు, మీ పిల్లోని తీసుకుపోదురా అని 3:30కు వచ్చింది సార్. 3:30కు వస్తే మేము పోయేసరికి పైన వాళ్ళ మిద్దె పైన వాళ్ళు పైన ఉన్నారు, మేము కిందనే ఉండాం. మేము పోయి మా పిల్లోని చూసుకుంటామంటే పోలీసు వాళ్ళు మేము కేసు రాసుకోవాలని పైకి ఎక్కిపోయినారు సార్. అంతవరకు తెలుసు సార్. ఇంకా మేము హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి మా పిల్లోడు చనిపోయినాడు అప్పటికే.
ఎవరింట్లో అది?
అది మాకైతే ఇంకా అవన్నీ డీటెయిల్స్ ఏం తెలియదు సార్. అంతవరకు ఆమె చెప్పింది, మేము వచ్చినాం, మా పిల్లోని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. హాస్పిటల్కి వచ్చే తలకల్లా చనిపోయిండు.
ఏం పని చేస్తాడు?
సెల్ షాప్లు ఉంది సార్ ఆ పిల్లోనికి, కర్నూలులో సెల్ షాప్ ఉంది. అంతే సార్.
సాయి, ఈయన పేరు దుర్గా ప్రసాద్, ఈయన పేరు సాయి మనోహర్.
సాయి మనోహర్.
ఈరోజు అనగా 30/9/2024 సంవత్సరం ఉదయం 3 గంటల 2:30 నుండి 3 గంటల ప్రాంతంలో గుడిపాటి గడ్డకు చెందినటువంటి సాయి మనోహర్ అనే వ్యక్తిని దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి హత్య చేయడం జరిగింది. దానికి కారణం వచ్చేసి అక్రమ సంబంధం అని చెప్పేసి ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇక మృతుడి యొక్క వదిన ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో మిగతా విషయాలన్నీ రూల్ అవుట్ చేస్తాం. Thank you.
నా పేరు మనోహర్ అన్న. మనోహర్ సెల్లుల బిజినెస్ చేస్తాడు. ఇట్లా రాత్రి జరిగిందంటే చూడండి.
వాళ్ళ
వాళ్ళ నాయన లేడు, వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ నలుగురు అన్న తమ్ముళ్ళు, ఇప్పుడు నా లాస్ట్ వాడు.